ఇది గురువుగారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అర్చనలో సుబ్బరాయుడు షష్ఠి రోజున సర్పము అర్చన చేస్తూ ఉండగా వచ్చి గురువుగారి యొక్క మెడలో అలంకరణ. ఇది తమిళనాడులో జరిగింది. మంత్రం దైవాధీనం అనే అందుకు ఆ మంత్రం బ్రాహ్మణాధీనం. మంత్రప్రభావం చేత విషతుల్యమైనటువంటి ఒక సర్పము కూడా అలంకారప్రాయంగా మారింది అంటే మనలో ఆ చైతన్య శక్తి మంత్రం ద్వారా వస్తుంది. ఉపాసన మార్గంలో ఈ యొక్క అంశాన్ని మనం గమనించవచ్చు. అందుకే సర్వం కల్విదం బ్రహ్మ అహం బ్రహ్మాస్మి అంటే ఇక్కడ నేనే బ్రహ్మ. ఆ బ్రహ్మాన్ని, బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవటమే ఉపాసన. ఇక్కడ విషతుల్యమైనటువంటి ఒక సర్పము ప్రమాదం అయినా గురువర్యుల గురువరణ్యుల యొక్క కంఠమున అలంకారప్రాయముగా మారింది అంటే కనీసం విషపూరితమైన సర్పాలు గమనించినంత విధముగా కూడా భక్తులు గమనించలేకపోతున్నారు దైవత్వాన్ని, మనుషుల్లో ఉండబడే దైవశక్తిని అనేది తెలియ చెప్పడం కోసం ఆ యొక్క ఫోటోని మీకు సెండ్ చేయడం జరిగింది. ఇక్కడ పితృదేవతలు సంబంధించిన పితృదేవత కార్యక్రమాలలో పిండ ప్రదానం చేసేటప్పుడు పిడిస తీసి అక్కడ పెట్టండి రా అంటారు. అంటే అక్కడ దాని యొక్క ఉద్దేశం ఏమి అంటే ఆ పక్షి దానికి విషతుల్యమైనటువంటి యొక్క పదార్థములు అందులో ఏమున్నా అది ముట్టుకోదు. దాని గురించి ఒకవేళ ఆ వండిన పితృ సంబంధమైనటువంటి ఒక కార్యక్రమంలో వండిన ప్రతి పదార్థములో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే అది కాకి ముట్టుకోదు. అది కాకి ముట్టుకోకుండా విషాన్ని గమనించేటువంటి ఒక శక్తి కాకి ఉంటుంది. విషతుల్యమైన పదార్థం అది స్వీకరించదు అని పురాణ వాంగ్మయముల ద్వారా తెలుసుకోవాల్సిన అంశం. అలా విషపూరితమైనటువంటి ఒక సర్పరాజు కూడా, అంటే ఆ సర్పములకు, పక్షులకు, వీటిల్లో ఉండబడేటువంటి ఒక శక్తి మానవుడిలో ఉండబడే సాధన ద్వారా వచ్చిన దైవశక్తిని సాటి మానవుడు భగవంతుడు. అందుకే మానవుడే మహనీయుడు ఎందుకన్నాడంటే సాధనతో ఆ దైవత్వాన్ని మనమే పొందవచ్చు. ఆ దైవ లక్షణాలు మనకి మనకి అర్థమవుతూ ఉంటాయి. రాజశ్యామల చేస్తే రామచిలకలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అర్చన చేస్తే నా శిష్యుల్లో మా పిల్లలు ఒక డాక్టర్ గారికి అనుష్ఠాన క్రమం ఇస్తే వాళ్ళు సాధన చేస్తూ ఉంటే ఒక పవిత్ర క్షేత్రంలో అక్కడికి సర్పాలు వచ్చినాయి, కానీ ఏం చేయలేదు. ఇక్కడ కూడా మనం గమనించవలసినటువంటిది ఆ భగవత్ శక్తిని మనము కూడా ఆ సర్పాలు ఎట్లయితే గుర్తిస్తున్నాయో ఆ దైవత్వం కలిగిన మనుషులు ఎలా ఉంటారు అనేటువంటిది మనము కూడా గుర్తించుకొని మనం ఆ మార్గంలో వెళ్ళి ఆ దైవత్వాన్ని మనము కూడా పొందాలి అంటే అన్ని విషయాల పట్ల అవగాహన ఉండాలి. విమర్శకు అర్థం ఏంటంటే విమర్శగా చూడటం, విమర్శనాత్మకంగా అంటే పరిశీలనగా చూడటం. దానివల్ల తప్పులా విమర్శన వల్ల. నమ్మకము అపనమ్మకం ఈ రెండింటి మధ్యలో భగవంతుడిని దూరం చేసుకున్నటువంటి ఒక భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ సర్పములు, పక్షులు, పశుపక్షాదులు అన్నీ కూడా మరి ఆ దైవత్వాన్ని గుర్తిస్తూ ఉన్నాయి. అది గుర్తించలేని స్థితిలో అన్ని జ్ఞానాలుండి మనం గుర్తించలేకపోయామనే స్థితిలో మీరు ఉండకండి దయచేసి. మీ తేరాల.